ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అయితే వచ్చేసింది. ఆ మ్యారేజ్ సీజన్కి షాపింగ్ ఎక్కడ చేయాలా, ఎక్కడ చేయాలా అని ఎదురు చూస్తుంటే, మరి తక్కువ ధరలో మంచి క్వాలిటీ అందిస్తున్నారు మన rsbrothers.
మన rsbrothers, Attapur, pillar number 124. Wow, లోపలికి ఎంటర్ అవగానే ఇక్కడ అంబియన్స్ అసలు వేరే లెవెల్. నేను ప్యాలెస్కి వచ్చానా, షాపింగ్కి వచ్చానా అని అనిపిస్తుంది. లేడీస్ వేర్లో అయితే dress materials, ghagras, long frocks, chudidars, kurtas అన్ని వెరైటీస్ మీద 50% ఆఫర్స్. అబ్బబ్బబ్బబ్బా, సముద్రంలో వాటర్కి కరువు లేదు, మన ఆర్ఎస్ బ్రదర్స్లో బట్టలకు కొదవలేదు. రేటు విషయంలో తగ్గుతాం కానీ క్వాలిటీ విషయంలో అస్సలు తగ్గేదేలే అంటున్నారు. ఇంకా కిడ్స్ వేర్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మెన్స్ వేర్లో అయితే చాలా బ్రాండ్స్ ఉన్నాయి. అందులోనూ 50% ఆఫర్స్తో formals, casuals, printeds, number of collections చాలా ఉన్నాయి.
అలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం.
అకేషన్ ఏదైనా, వెకేషన్ ఎక్కడైనా సొల్యూషన్ మాత్రం rsbrothers. ఇంకా ఏ వయసు వారైనా కట్టుకోవడానికి కష్టంగా ఉన్నా ఎక్కువ ఇష్టపడేది శారీస్. 50% ఆఫర్స్తో fancy saris, Banaras saris, cotton saris, plain saris, work saris మరియు వివాహాది శుభకార్యాలకు పట్టు శారీస్. మనకే చూడడానికి తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఇంకా లేడీస్కి అయితే మాట లేవు, మాట్లాడుకోవడా లేవు, మొత్తం ప్యాకప్. మెన్స్ ఎథనిక్ వేర్లో యూనిక్ వెరైటీస్ మరియు selective collections. Reception, engagement, wedding మరియు హల్దీ, మీ అకేషన్ ఏ స్టైల్ అయినా ఫస్ట్ ఉంటుంది మన rsbrothers Attapur. మరియు షూటింగ్ అండ్ షర్టింగ్స్ పైన 50% ఆఫర్స్. ఆర్ఎస్ బ్రదర్స్లో మాత్రం టన్నుల టన్నుల సరుకు వస్తూనే ఉంటుంది. కస్టమర్స్ తీసుకొని వెళుతూనే ఉంటారు. తక్కువ ధరలతో నాణ్యమైన ప్రోడక్ట్ అందిస్తున్నారు. ఉత్తమ ఫ్యామిలీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కలగాలంటే వచ్చేయండి rsbrothers Attapur, pillar number 124.